ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు 21 తేదీ గురువారం తెల్లవారితే thularasi వారి జీవితం ప్రశ్నార్థకంగా మారబోతుంది. మీ ఇంట్లో జరిగేది ఇదే. మరి ఇంతకీ ఆగస్టు 21 తేదీ గురువారం తెల్లవారితే thularasi వారి జీవితం ఎందుకు ప్రశ్నార్థకంగా మారబోతుంది? ఆ విధంగా జరగడానికి గల కారణాలు ఏంటి? అసలు మీ ఇంట్లో ఆ రోజున ఆగస్టు 21న ఏం జరగబోతుంది?
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఎలాంటి మార్పులు రాబోతూ ఉన్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా ప్రస్తుత కాలంలో గ్రహాల సంచారం కారణంగా తులారాశిలో జన్మించిన వ్యక్తులు మెరుగైన ఫలితాలను పొందుకోబోతున్నారా లేదా అనే విషయాలతో పాటుగా మీకు ఆగస్టు 21 తేదీన జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. సో ఇక ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశిలో జన్మించిన వ్యక్తులు గతంతో గనక మనం ఇప్పుడు పోల్చుకున్నట్లయితే ప్రస్తుత కాలంలో మీరు మెరుగైనటువంటి ఫలితాలను చూడబోతూ ఉన్నారు. దాంతో మీరు తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎన్నో రకాలుగా మార్పులు చెందబోతున్నారు. ఈ రాశికి సంబంధించి గ్రహాలు ఆల్మోస్ట్ అన్నీ కూడా అనుకూల దశలో సంచారం చేయటం వల్ల మీరు దాదాపు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్, మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ లభించే ఛాన్స్ ఉంది. ఈ సమయంలో గురుడి యొక్క ప్రభావంతో కొన్ని శుభకార్యాలు కూడా జరుగుతాయి. రాహువు, కేతు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్, పెట్టుబడి నుంచి కూడా బాగా సంపాదిస్తారు. 14 సంవత్సరాలుగా thularasi వ్యక్తులను పట్టివిడుస్తున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అదృష్టం పడుతుంది. ఇక అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి మిమ్మల్ని పట్టిపీడిస్తున్న అప్పులు కూడా వాటి నుంచి మీరు బయటపడడం జరుగుతుంది. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవునండి thularasi వారు, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా thularasi వారిని అదృష్ట యోగం వరించబోతోంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత అనేది మారనుంది.
మరికొద్ది రోజుల్లో మీ దశ తిరగబోతుందని చెప్తున్నారు పండితులు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా, మీరు పడ్డ శ్రమ కారణంగా ఈ సమయంలో మీరు అనుకోకుండా ధనాన్ని పొందేందుకు అవకాశం కనబడుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా వరకు అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సమయంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా thularasi వ్యక్తులు అనేక మార్పులను చూస్తారు. గ్రహాల సంచారం కారణంగా మీ జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక ఉద్యోగస్తులు పై అధికారుల నుంచి ఈ సమయంలో వారి నుంచి ప్రశంసలను పొందుకుంటారు. ఇక వారి ప్రశంసల వల్ల ఆఫీసులో thularasi వారికి విలువ చాలా పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందివస్తాయి. అయితే మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి ఒకవేళ మీలో ఎవరైనా సరే ఆల్రెడీ ఉద్యోగం ఉండి కూడా దానిలో సాటిస్ఫాక్షన్ లేకుండా ఉంటున్నట్లయితే కనుక కొత్త ఉద్యోగానికి మారాలనే థాట్లో అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మాత్రమే మీ యొక్క ప్రస్తుతం ప్రజెంట్ చేస్తున్న యొక్క పాత ఉద్యోగం రిజైన్ చేయండి. అప్పటి వరకు చేయొద్దండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ యొక్క టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. మీ జీవితంలో మీరు ఏ ఏ విషయాలకైతే ఇప్పటి వరకు ఎన్నో కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా ఉండాలని ప్లాన్ వేసుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజులు పూర్తయ్యేందుకు అవకాశం కనబడుతుంది. మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తి స్థాయిలో మారబోతుంది. ఇందుకు గల కారణం మీరేనండి. మీరు పడ్డ శ్రమ, మీరు పడ్డ కష్టమే మిమ్మల్ని పైకి తీసుకొస్తుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభం వస్తుంది. ఇకపోతే కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మళ్ళీ మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు మళ్ళీ సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక thularasi వ్యక్తులకు కొంతమంది వ్యక్తులు ఈ సమయంలో మీకు గౌరవాన్ని ఇవ్వడంతో పాటుగా వారికి ఉన్నటువంటి ఏవైతే బరువు బాధ్యతలు ఉంటాయో, అంటే వ్యాపార పరంగా భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యక్తులకు ఎవరైతే ఉంటారో అటువంటి వ్యక్తులకు మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో వారు ఈ సమయంలో మీకు ఎక్కువ గౌరవాన్ని ఇస్తారు. వారికి ఉన్న బరువు బాధ్యతలు కూడా మీకు అప్పచెప్పడం జరుగుతుంది. మీపై ఉన్నటువంటి అతి నమ్మకమే వారి ఈ సమయంలో ఈ విధంగా చేస్తారనమాట. మీ యొక్క మంచి వ్యక్తిత్వం దాన్ని మీరు నిలబెట్టుకున్నందుకు ఇప్పటి వరకు మీ కొలీగ్స్, మీ అదేవిధంగా మీ యొక్క పార్ట్నర్స్ ఏ విధంగా అయితే నమ్మారో ఈ సమయంలో మీకు ఆ విధంగా వారి యొక్క బరువు బాధ్యతలను మీ చేతిలో పెట్టడం జరుగుతుంది. దాన్ని కనుక మీరు ఖచ్చితంగా తూచ తప్పకుండా వారి యొక్క నమ్మకాన్ని వమ్ముచకుండా పాటించినట్లయితే ఖచ్చితంగా వారు మీకు ప్రతి విషయంలో కూడా చాలా నమ్మకాన్ని మీ వద్ద కలిగి ఉంటారనమాట. ఎందుకంటే మీరు thularasiలో జన్మించిన వ్యక్తులు అంటే ఆ క్రాస్ వారికి చాలా అంటే చాలా నమ్మకం అనమాట. కాబట్టి ఆ వ్యక్తులు ఈ సమయంలో మిమ్మల్ని నమ్మి మీకు గౌరవాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి thularasi వ్యాపారస్తులు ఈ సమయంలో చాలా అంటే చాలా నిజాయితీగా ఉండాలి. ఇక అదేవిధంగా ఆగస్టు 27 తేదీ గురువారం తెల్లవారితే thularasi వారి జీవితం ప్రశ్నార్థకంగా మారబోతుంది. మీ ఇంట్లో జరిగేది ఇదే. మరి ఇంతకీ ఏం జరగబోతుందంటే మీలో ఎవరైతే ఆస్తి తగాదాలతో కొట్లాడుకుంటూ పోట్లాడుకుంటూ గొడవలు పెట్టుకుంటూ ఉన్నారో అటువంటి వారికి మాత్రమేనండి ఇది. ఆ రోజున 21 తేదీ గురువారం thularasi వారి జీవితం ప్రశ్నార్థకంగా ఉంటుంది. మీ ఇంట్లో ఏం జరగబోతుందంటే ఆ రోజు తెల్లవారితే మీ జీవితం ఎందుకు ప్రశ్నార్థకంగా ఉంటుంది అంటే ఎవరైతే ఆస్తుపాస్తులకు సంబంధించి ఇంట్లో అన్నదమ్ములు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి కొట్లాడుకుంటూ పోట్లాడుకుంటున్నారో అటువంటి వారు ఈ సమయంలో ఇంట్లో నుంచి బయటకు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఏం చేయాలో తెలియదు, ఎటు చూసినా దిక్కు తోచదు. అప్పుడు జీవితం ఏంటా అని ప్రశ్నార్థకంగా మీకు మీకే అనిపిస్తుంది అనమాట. మీ జీవితం చాలా ప్రశ్నార్థకం క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. కాబట్టి thularasi వారు ఎటువంటి గొడవలు వచ్చినా ఇంటి నుంచి బయటకు రావద్దు. ఏదున్నా కూడా మీ వారితోనే తేల్చుకోండి. ఎప్పుడు కూడా మన తన అనే వాళ్ళ నుంచి బయటకు వచ్చామంటే మనకి విలువ అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. సో చూశారు కదా thularasi వారు, ఆగస్టు 21 తేదీ గురువారం మీ జీవితంలో ఏం జరగబోతుంది, మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, గ్రహబలం ఏ విధంగా ఉంది అనేది ఈరోజు మనం ఈ వీడియో తెలుసుకోవడంతో పాటుగా ఎన్నో విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసి మరి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.